Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ సమాధానమును, ఆ యొక్క ప్రభువు వారి యొక్క దీవెనలు మెండుగా అనుగ్రహింపబడును గాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క సందేశం, దేవుని యొక్క వాక్కు, మరి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము ద్వారాగా ఈ రీతిగా మీ ఎదుటికి రావడానికి కారణం ఏమిటయ్యా అంటే, మరి మనుషులుగా అనేక రకాలుగా, అనేక విధాలుగా, రకరకాల సందేహముల మధ్య మానవుడు ప్రయాణము కొనసాగిస్తూ ఉన్నాడు. అయితే మానవుడు, ఒక మనిషి భ్రమపడుతూ ఉన్నాడు. ఏ కారణాన్ని బట్టి అంటే, ఏదో అర్పణ, తర్పణ, జపం, తపం, మంగళ దీక్ష, మాలధారణ, భూదానము, అన్నదానము, వస్త్రదానము, అనేక రకాలైన హోమాలు, యజ్ఞాలు, పుణ్య కార్యములు చేస్తే మానవుని యొక్క పాపము పోగొట్టుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మానవుడు. అయితే మానవుని మీద ఆ కర్మ బలము తొలగిపోవటానికి అనేక రకాలైన మరి ప్రయాసతో కూడిన పుణ్యకార్యాలు, రకరకాలైన కార్యములు జరిగిస్తూ దేవుణ్ణి ఎలాగనైనా శాంతిపరచాలి. మరి మానవుని యొక్క కర్మ బలము, శాపము తొలగించుకోవటానికి అనేక రకాలైన ప్రయత్నాలు చేస్తూ ఉంటూనే ఉన్నాడు మానవుడు. ఎప్పటి నుండి చేస్తున్నాడు? మానవ జాతి ఏ రోజైతే, ఏ క్షణానైతే మరి సృష్టికర్త చేతుల ద్వారాగా నిర్మాణం జరిగిందో, ఆనాటి నుంచి ఈనాటి వరకు మానవుడు మనశ్శాంతి కోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుంది? మానవుడు మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎందు నిమిత్తము వెతుకుతూ ఉన్నాడంటే, మనశ్శాంతి, హృదయములో మనశ్శాంతి కలగాలని అనేక రకాలైన పుణ్యకార్యాలు, పూజలు, రకరకాలైన హోమాలు, రకరకాలైన మరి దానాలు జరిగిస్తూ అనేక రకాలుగా తిప్పలబడుతూ ఉన్నాడు. కానీ మానవుని మీద ఆ యొక్క కర్మబలము, శాపము తొలగిపోయిందా అని మనము ఒక్కసారి మరి హృదయ పరిశీలన చేసుకున్నట్లయితే మానవునికి మరి పాపము, ఆ యొక్క కర్మబలము మానవుని మీదే ఉన్నదని మనకి అర్థమవుతుంది. ఎలా చెప్పగలుగుతావు అని అడిగితే, భగవంతుడు మానవుణ్ణి నిర్మించినప్పుడు మరి ఒక ధర్మం అనేది మనస్సాక్ష బ్రతికి ఉన్న వారికి, మనస్సాక్ష బ్రతికి ఉన్న వారికి అర్థమవుతుంది. ఏంటయ్యా అంటే, మనము చేస్తుంది మరి మనల్ని కాపాడుతుందా? మనం చేస్తున్న పూజలు పునస్కారాలు మనల్ని మోక్షానికి చేరుస్తున్నవా అనే పరిశీలన, అదే హృదయ పరిశీలన అని. హృదయ పరిశీలన చేసుకోవటం అనేది మరి బైబిలు ఇచ్చిన సాక్ష్యం. మానవుని హృదయ అంతరంగాలను ఎరిగిన వాడు, మరి మానవుని సృష్టికి కారణమైన వాడు ఆయన హృదయాలని పరిశీలించేవాడని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు అనేక రకాలుగా ఆది నుండి మానవుడు మనశ్శాంతి కోసమే వెతుకుతూ ఉన్నాడు. ఇప్పుడు కూడా మరి లోక సంబంధులుగా ఉన్నవారు, దేవుణ్ణి వెరగని ప్రజలు మరి ఇప్పటికి కూడా వెతుకుతూ ఉన్నారు మనశ్శాంతి కోసం అనేక రకాలైన పూజలు పునస్కారాలు. అయితే మరి పాపము నుండి విడుదల పొందారా? వారి యొక్క పూజల ద్వారాగాను, హోమాల ద్వారాగాను, యజ్ఞాల ద్వారాగాను మోక్షం లభిస్తుందా అంటే, బైబిలు గ్రంథము సాక్ష్యం ఇచ్చిన మాట ఏంటంటే, మానవుని పాపము మరి పోవటము అసంభవము. ఎందుకు అసంభవము? సృష్టికర్త మానవునిగా ఈ లోకానికి రావటం జరిగింది. ఈరోజు రకరకాల పరిస్థితులు ద్వారా యేసు ప్రభు వారిని మరి నమ్ముకుంటున్న వారు ఈరోజు కోకొల్లలుగా ఉన్నారు. ప్రజలు ఈనాడు ఎంతోమంది మనశ్శాంతి దొరికింది అనని వారు సాక్ష్యముల వల్ల మనం తెలుసుకోగలుగుతాం. యేసు ప్రభువుని ఎరగనప్పుడు మేము ఈ పరిస్థితిలో ఉన్నాము. యేసు ప్రభువుని తెలుసుకున్న తర్వాత మాకు మనశ్శాంతి దొరికింది. ఎక్కడయ్యా అంటే యేసు ప్రభు దగ్గరేనని నేను సాక్ష్యం ఇస్తాను. మరి యేసు ప్రభువుని అంగీకరించిన వారందరూ కూడా సాక్ష్యం ఇస్తారండి. అయితే నేను ఎందుకు ఈ మాటలు చెప్పాల్సి వస్తుంది అంటే, ఈ మరి రకరకాలైన చాలామంది ఉన్నారు వయసులో పెద్దవాళ్ళుగా, కానీ వారికి కూడా మనశ్శాంతి అనేది లేదు అనే చెప్పాలి. ఈ కరుణాకర సుగుణ, బోకర లలిత్ కుమారు, రాధా మనోహర దాసు, మరి చిన్నజీయర్ స్వామి, ఇంకా చాలా మందికి మనశ్శాంతి అనేది కరువయ్యి, ఏమండి, మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుంది అని రకరకాలుగా తిప్పలబడుతూ ఉన్నారు. అయితే వారు ఎదుగుతున్న ఆ మనశ్శాంతి దొరకాలి అంటే వారి మీద ఉన్న ఆ పాపము తొలగిపోవాలి. ఏమండి, భగవంతుడు ద్వేషించేది చాలా ఉన్నవి. మెట్టుకి భగవంతుడు మరి పర్టిక్యులర్గా ఆయన మరి మానవునికి భగవంతునికి మధ్య దేవుడు ప్రేమించాలి అంటే మానవుడు ఆయనని ప్రేమించగలగాలి. పరిపూర్ణ ఆత్మతోనూ పూర్ణ బలముతోనూ దేవుణ్ణి ప్రేమించాలి. ఏలయనగా మన దేవుడు ఆత్మస్వరూపి అయి ఉండగా ఆ సృష్టికర్త తన పోలికలో తన స్వరూపమందు మానవుని నిర్మించాడు. ఏమండి, అయితే ఆయనని పరిపూర్ణతో, ఆత్మతో, బలముతో ఆయనని ప్రేమించాలి. ఈరోజు మనుషులందరూ కూడా సృష్టికర్తని విడిచిపెట్టి ఈ యొక్క సృష్టికి సాగిలపడుతూ ఉన్నారు. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉండి నిజమైన వెలుగు దగ్గరకి రాలేకపోతూ ఉన్నారు. భగవంతునికి మానవునికి మధ్య దేవుడు మానవుణ్ణి ప్రేమించాడు, కానీ మానవుల్లో ఉన్న పాపాన్ని ద్వేషించాడు. ఒక మనుషుడిని మాత్రమే ఆయన ఏమండి మానవుణ్ణి ప్రేమించాడు. మానవుల్లో ఉన్న ఆ ద్వేషాన్ని, ఆ యొక్క పాపాన్ని ద్వేషించాడు ఆయన. దేవునికి నచ్చనివి మానవుల్లో అనేక కారణాలు ఉన్నప్పటికీ ప్రథమ కారణం ఏమిటయ్యా అంటే మానవుల్లో ఉన్న ఆ పాపమును భగవంతుడు ఆ మానవుల్లో ఉన్న ఆ శాపమును తొలగించడానికి ఆయన తన యొక్క హస్తములు సాచి ఆయన పిలుస్తూనే ఉన్నాడు. ఆది నుండి ఆయన మౌనంగా ఉన్నవాడు కాదు అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. ఈరోజు మానవుడు ఏం చేస్తున్నాడు? సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికి మొక్కుతూ ఉన్నాడు, సృష్టికి సాగిల పడుతూ ఉన్నాడు. దేవుడు అంటాడు, మానవుల్లో ఉన్న ఆ పాపమును దేవుడు దూరపరచాలని, ఆ శాపమును తొలగించాలని భగవంతుడే మానవ అవతారం ఎత్తాల్సి వచ్చింది. దీనికి కూడా సాక్ష్యము బైబిల్ గ్రంథమే సాక్ష్యం ఇస్తుంది. ఇంతవరకు బాగానే ఉంది. మానవుడుని మాత్రమే మరి పాపమున్నదా, ఆ పాపమున్న వ్యక్తిని ఆయన ద్వేషిస్తున్నాడు. మానవుణ్ణి ప్రేమిస్తున్నాడు, మానవుల్లో ఉన్న ఆ పాపమును ద్వేషిస్తూ ఉన్నాడు. అలాగనే మరి దేవదూతలు కూడా పాపము చేశారట. దేవదూతల్లో కూడా పాపము ఉన్నదట. దేవదూతల్లో పాపము ఉన్నప్పుడు వారిని కటిక పాశముల ద్వారాగా బిలాములోకి అలాగనే నెట్టివేయబడ్డారట పాతాళములోకి. ఈ మాట కూడా బైబిల్ గ్రంథమే చక్కగా సాక్ష్యం ఇచ్చిందండి. ఈరోజు దేవదూతలను కూడా విడిచిపెట్టని దేవుడు మన దేవుడు. ఎందుకంటే ఆయన న్యాయములు, ఆయన చేసే తీర్పులు ఉన్నతమైనవి.
మనుషుడు జడ్జిమెంట్లో అయినా కానీ పాపం ఉంటుందేమో కానీ సృష్టికర్త జడ్జిమెంట్లో ఎందు వెతికినా పాపము ఉండదు. ఆయన న్యాయాధిపతి. తీర్పు తీర్చినప్పుడు ఆయన న్యాయాధిపతిగా ఉన్నాడు. ఈరోజు బోకర లలిత్ కుమార్ కావచ్చు, రాధా మనోహర దాసు కావచ్చు, మరి కరుణాకర్ సుగుణ కావచ్చు, ఇంకా ఎంతోమంది, చిన్నజీయర్ స్వామి, చాలామంది మనశ్శాంతి కోసం వెతుకుతూ ఉన్నారు. ఆ మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుందో తెలుసా? నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరే దొరుకుతుంది. మనశ్శాంతి మీకు దొరకాలి అంటే ఎందెందు వెతికినా ఈ లోకములో సర్వలోకాలలో ఎక్కడా మీకు దొరకదు. కానీ మీకు సమాధానము, మీ ఆత్మలకు రక్షణ దొరికేది ఎక్కడయ్యా అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరే ఉన్నది. ఆయన యందు విశ్వాసం ఉంచండి. ఆయన మీద మీరు ఆధారపడినట్లయితే పరమునకు మోక్షానికి చేర్చడానికి మరి ఆయనే భూలోకానికి మనిషిగా వచ్చాడు. కనుక ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, మానవుని యొక్క శాపము పాపము తొలగించడానికి భగవంతుడే వచ్చాడు. ఆయన దేవదూతలని సైతము విడిచిపెట్టలేదు. దేవదూతలను కూడా ఆయన విడిచిపెట్టలేదు. ఎందుకంటే వారిలో కూడా పాపం ఉన్నదని రెండో పేతురు పత్రిక 2వ అధ్యాయము 4వ వచనములో రాయబడి ఉంది. మరి మనల్ని విడిచిపెడతాడా? మనమేమి చేస్తున్నాం? భ్రమలో బ్రతుకుతున్నాం. ఏదో అర్పణ, తర్పణ, జపం, తపం, మంగళ దీక్ష, మాలధారణ, భూదానము, అన్నదానము, వస్త్రదానము, ఎన్నో కార్యాలు చేస్తే మరి భగవంతుడు వదిలిపెడతాడని మరి నా భారతదేశ ప్రజల్లో కొందరు, అందరు కాదు కొందరు, చాలా మందిలో మార్పు కలిగింది, మార్పు వచ్చింది. ఏంటయ్యా అంటే ఈనాడు ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద ఆధారపడి వారి జన్మ కర్మ పాపదోషములన్నీ కూడా కడిగి వేసుకొని మోక్షానికి సిద్ధపడుతున్నారు. కనుక నా ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, మనశ్శాంతి ఎక్కడ ఉంది అంటే ప్రభువైన యేసు దగ్గరే ఉన్నది. సమాధానము ఎక్కడ ఉంది అంటే ప్రభువైన యేసు ప్రభు వారి దగ్గరే ఉన్నది. మరి మీ అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు వారి పేరిట మీకు మనశ్శాంతి దొరకాలి అంటే నా ప్రభు పాదాల దగ్గర ఉంది. యేసు ప్రభు వారిని నమ్ముకొనండి, మీకు రక్షణ అనుగ్రహింపబడిద్ది. అంత మాత్రమే గాక మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడతాయి. అంత మాత్రమే గాక మోక్షములో మీరు కూడా ఉంటారు. అట్టి కృప మీ అందరికీ దయచేయును గాక.